ఏం చేస్తున్నావు కిచెన్లో? ఉప్పు డబ్బా పట్టుకున్నావు. ఫిషా?
ఫిష్ Sunday కదా ఈరోజు. మస్తు రోజులైంది. అంటే మస్తు రోజులు ఏం కాలేదు, మొన్న తిన్నాం కదా.
ఏ 2 వీక్స్ కదా? 2 వీక్స్ అయింది. కానీ తెచ్చింది నేనే కానీ మర్చిపోయినా ఫిష్ తెచ్చిన సంగతి.
కడగాలి ఇది ఇట్లా వచ్చింది.
నిజంగా గుర్తులేదు.
కాదు, ఇది కడగలే, బ్రెడ్ బ్రెడ్ ఉందంటే
కడగారు వాళ్ళు. అంటే ఈరోజు గిరాకీ ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు మామూలుగా రెగ్యులర్గా అయితే మంచిగా కడిగిస్తారు.
అట్లా ఇట్లా ఫిష్ కూర అయితే నేర్చుకున్నాను.
చిట్ట అంటే పోదు అది.
నాకు ఈ కలర్ వేసి జస్ట్ ఇట్లా రాసిన జలుగురు అంతా పోతుంది అనేసి చాలా ఉన్నట్టుంది దీనికి.
అవునా?
ఇంకా Sunday రోజు అయితే మా మమ్మీ వచ్చిందనమాట. సో ఇక ఇంకొక చిన్న అకేషన్ ఉందన్నమాట, దానికోసం అయితే మా మమ్మీ శారీ తీసుకుంది నాకైతే. ఇక ఫస్ట్ రాగానే మొత్తం చూస్తున్నాను అనమాట, ఏం తెచ్చింది ఏం సంగతి అనేసి. ఇంకా నేను నా శారీ బ్లౌజ్ పీస్ అయితే 2 ఇచ్చిండు అనమాట మా పాపకి ఫ్రాక్ కుట్టమని చెప్పేసి. ఇక అది కుట్టి తీసుకొచ్చింది. చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో. దీనిపైన శారీ నేను లాస్ట్లో చూపిస్తాను మళ్ళా. అండ్ ఇది ఒక్కటి అనమాట, పట్టుది బ్లౌజ్ పీస్ ఒకటి ఉంటే ఇదైతే కుట్టేసింది మా మమ్మీ. ఈ శారీస్ వచ్చి కూడా ట్రెండ్లోకి 2 years అయిపోయింది, కానీ నేనైతే ఇప్పుడు తీసుకున్నా. అసలు మనసే ఒప్పలేదు తీసుకోవడానికి, కానీ కలర్ నచ్చి తీసుకున్నా ఇది. దీనికి ఇట్లా సేమ్ వచ్చి మిడిల్ థ్రెడ్ వర్క్ వచ్చి బ్లౌజ్ పీస్ వచ్చింది. సో ఇక మా పాపకి ఇట్లా ఫ్రాక్ కుట్టేసేయమని చెప్పిన నేను, కాంట్రాస్ట్ పేరు చేద్దామని చెప్పేసి. భలే ఉంది కదా. ఇప్పుడు మామ్ అండ్ డాటర్ కాంబో వేసుకోవచ్చు అనమాట, నేను మా పాప. ఇగో మా మమ్మీని ఎప్పుడు జుట్టు వేయమని చెప్పినా ఈ పాపడ తీస్తుంది ఫస్ట్, ఎప్పుడు ఇట్నే తీస్తుంది,
పాపడ తీస్తే బాగుంటుంది, కానీ కొంచెం ఇది
సైడే తీస్తుంది, ఎప్పుడు సైడ్ పాపనే తీసేస్తుంది. నేనేమో వద్దంట.
పాపడ తీస్తే మొఖానికి అందం ఉంటుంది. అది విషయం. ఇప్పుడు పెట్టుకుంటా కొంచెం. మీరేమో ఇట్లా పెట్టుకోరు, ఫోటోలో అట్లే.
అప్పుడు కాలేజీకి పోయేటప్పుడు వేస్తుండే ఇట్లా తీసి క్లిప్స్ పెట్టేసి ఆయిల్ పెట్టుకున్నా కూడా మంచిగా అనిపించేది జుట్టు.
పాపడ తీస్తేనే ఎక్కువ బాగుంటుంది, మంచిగా.
అట్లా.
ఇంకా మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు మా మరిది అయితే బయటకైతే వెళ్ళిండు అనమాట స్టడీ పర్పస్ పైన. సో ఇంకా నాకు పాప పుట్టిందని తెలియంగానే తనకైతే బట్టలు తీసుకున్నాడు అనమాట బయట నుంచి. సో ఇంకా అదైతే పార్సల్ పంపించిండే. ఇక అవైతే ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట. మొత్తం అన్ని సెట్స్ అయితే తీసేసుకున్నాడు. 3 ఇయర్స్ వరకు కూడా వేసుకోవచ్చు, అంత పెద్ద సైజు నుంచి అంత చిన్న సైజ్ వరకు తీసుకున్నాడు అనమాట. దగ్గర దగ్గర 11 are 12 dresses ఉన్నాయి అన్నీ కూడా. మేమేమో ఆ డ్రెస్లను చూసి షాక్ అవుతున్నాము. మా బుడ్డదేమో గిత్తత్తుంది, అవేమో ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి ఫ్రాకులు. చూసి షాక్ అయినాం అనమాట వాటి సైజెస్. ఇంకా ఇదైతే ఇది ఒకటి, ఇంక ఇట్లా అయితే 5 పీస్ సెట్ మొత్తం తీసేసుకుండు. ఇవి ఈ ఒక్క జత మాత్రమే మా పాపకైతే ప్రజెంట్ పడతాయి. నెక్స్ట్ మిగతావన్నీ కూడా ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాతనే వేయాలి, ఎందుకంటే సైజు బాగా పెద్దగా ఉన్నాయి. కానీ చాలా బాగున్నాయి అసలు, మాకైతే బాగా నచ్చినాయి.
మ్యాచ్ అవుతుంది.
అట్లా వేయద్దులే. <laughs> నెక్స్ట్
ఇవి ఇక సైజ్ అయిపోయింది.
5 సెట్, అదే సెట్ కూడా భలే ఉంది కదా అసలు. ఇది 2
అంటే ఇట్లా వచ్చినాయి.
అదే
మళ్ళీ కింద మొత్తం ఈ 5 పీసులు కలిపి 9 యూరోస్ పడింది.
9 యూరోస్ అంటే మన కాడ ఎంత ఉంటుంది?
ఒక యూరో 97 ఏమో ఉంది. వాడు తీసుకున్నప్పుడు ఎంత ఉందో తెలియదు కానీ ప్రజెంట్ 97 ఉంది.
ఇది ఒకటి. ఇంకా అది ఊహించలేను, బ్యాక్ ఉన్నాయి చూడు ఇంకా రెండు, అవి రెండు. ఇవి 5 ఇయర్స్కి వస్తాయో 3-4 ఇయర్స్కి వస్తాయో.
3-4 ఇయర్స్ 9-12 మంత్ అని ఇచ్చిండు కానీ.
బాగుంది, కలర్ బాగుంది కదా లావెండర్. ఈరోజు Sunday వ్లాగ్ ఇంతే అనమాట. Thank you for watching. ఎలా అనిపించాయి మీకు కూడా డ్రెస్సెస్ కామెంట్ చేయండి. Bye bye.